రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తి క్షీణించినాయనేది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రజా సంక్షేమాలన్నింటినీ తొక్కలో తొక్కేసినారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ అనేది తీసేయడము, దానివల్ల ప్రజలకు వద్దకు పాలన అనేది పోయి ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారనే విషయం కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ వ్యవస్థ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఆ వ్యవస్థను అధికమైనటువంటి పని ఒత్తిడి పెట్టి వాళ్ళను ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు టీడీపీ ప్రభుత్వము. అదేవిధంగా వన్ not eight అయితేనే వన్ నాట్ ఫోర్ అయితేనేమి ఈరోజు పూర్తిగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో లేవు. ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి ఫండ్స్ కూడా హాస్పిటల్స్కి ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వము పూర్తి నిరు నీరుగారుస్తున్నది. అదేవిధంగా ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్లో ప్రమాణం చేసినారు. ఒక ఉద్యోగం ఇవ్వలేదు. తర్వాత ఇంతవరకు కూడా ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ కూడా నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో గతంలో పనిచేసినారో ప్రజలను కలుపుకొని పోయి ప్రభుత్వాన్ని నిలదీస్తే ప్రతి చోట ప్రభుత్వము అనేక రకాలైనటువంటి హింసించడము, కేసులు పెట్టడం అనేది జరుగుతుంది. అది ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు గతంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉన్నారో వాళ్ళందరినీ ఈరోజు వెంటాడి వెంటాడి ప్రజలను రెచ్చగొట్టి ఈరోజు వాళ్ళ మీద దాడి చేసేటువంటి కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. గతంలో సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరి మీద జిల్లాలు జిల్లాలు వేరు వేరు జిల్లాల్లో కూడా కేసులు పెట్టి వాళ్ళను ఓ రకంగా హింసించి పోలీస్ స్టేషన్లో పట్టుకపోవడము, తర్వాత సబ్ జైలుకు పంపించడము, వాళ్ళను నానా రకాలైనటువంటి ఇబ్బంది పెట్టిన పరిస్థితి. ఇప్పుడు ఆ గతంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే అంబటి రాంబాబు కావచ్చు, వంశీ కావచ్చు, అదేవిధంగా నాని కావచ్చు, అదేవిధంగా ఈ మధ్య రీసెంట్గా జోగి రమేష్ కావచ్చు, వీళ్ళందరినీ అదే పనిగా ఉద్దేశపూర్వకంగా ఆ రోజు లోకేష్ ఏ విధంగా అయితే రెడ్ బుక్ అన్నాడో అదే విధంగానే ఈరోజు మంత్రుల ఇళ్ళ మీద దాడి చేస్తూ మంత్రులు ఏదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని ప్రశ్నిస్తామని చెప్పి ప్రజలను రెచ్చగొట్టి ఈరోజు ప్రభుత్వము వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు అంబటి రాంబాబు అయితేనేమి, జోగి రమేష్ అయితేనేమి కేసులో ఇరికించింది కాకుండా జోగి రమేష్ ఆల్రెడీ ఒక కేసులో సబ్ జైలు పంపడం జరిగింది. అయినప్పుడు కూడా వాళ్ళు ఇంకా హరాస్మెంట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇళ్ళ మీద ప్రజలను రెచ్చగొట్టి దాడి చేస్తున్నారు. బీహార్లో ఏ విధంగా అయితే గతంలో మనం అనుకునే వాళ్ళము బీహార్లో బందిపోటున్నారు, అక్కడ రాజకీయాలంతా బందిపోట్ల చేతిలో జరుగుతున్నాయి అన్నట్లుగానే ఈరోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వము ప్రజలను రెచ్చగొడుతూ కట్టెలు పట్టుకొని రోడ్డు మీద నిలబడి ఇళ్ళ మీద నిలబడి వాళ్ళను కొట్టేదానికి రెడీ అయినటువంటి పరిస్థితి. అవన్నీ వీడియోస్లలో అన్ని సోషల్ మీడియాలో వస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎలాంటి చలనం లేదు. ఈరోజు పోలీసులు కూడా వ్యవస్థ పూర్తిగా ఎలాంటి కార్యక్రమాలు జరగకుండా పోలీసులు కూడా పూర్తి సపోర్టు తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకులకు చేస్తున్నారనే విషయము మన ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ఈరోజు ఎత్తేసినారు. అదేవిధంగా ప్రజలు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. మీరు అందరికీ తెలిసిన విషయమే ఈ విషయము. ఇట్లాంటి విషయాలను పేద ప్రజలు, పేద ప్రజల యొక్క ప్రతినిధులు, వైఎస్ఆర్ పార్టీ యొక్క నాయకులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది ఈ ఈ ఈ పరిస్థితులలో చాలా ఘోరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ గవర్నర్ గారికి కూడా విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి మార్పు అనేది జరగలేదు. ఈ రోజు కూడా ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి, ఇంకా వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు జంగిల్ రాజా జంగిల్ రాజా అని ఏదైతే అంటున్నారో ఆ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, లోకేష్ ఉద్దేశపూర్వకంగానే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మేము నిన్న జరిగినటువంటి అంబటి రామ రాంబాబు పైనటువంటి దాడి అయితేనేమి, జోగి రమేష్ పైనటువంటి దాడిని అయితేనే కానీ మేము వైఎస్ఆర్ లీగల్ సెల్ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాము. ఈ విధంగా ఉంటే కనుక మేము గతం వైఎస్ఆర్ కార్యక్రమ వైఎస్ఆర్ పార్టీ తరఫున కార్యక్రమాలు అనేవి సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈరోజు అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడిని ఏదైనా కామెంట్ చేసింటే చట్టరీత్యా మనము ఆయన మీద ఏదైనా తీసుకోవచ్చు. కానీ వ్యక్తిగతంగా కట్టెలతో దాడి చేయడము, ఇళ్ళ మీద దాడి చేయడము, అంబటి రాంబాబు ఇంట్లో ఆడవాళ్ళంటే వాళ్ళను కొట్టడము, అదేవిధంగా పెట్రోల్ బాంబులు వేయడం అనేది ఎంత భయంకరమైన పరిస్థితి అనేది ఒకసారి మనము అందరము గుర్తించాలి. కాబట్టి ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు అయితేనేమి, ఈ ప్రభుత్వం చేసేటువంటి దౌర్జన్యాన్ని అయితేనే కానీ ప్రతి ఒక్క మేధావులు, ప్రతి ఒక్క చదువుకున్న వాళ్ళు కూడా వ్యతిరేకించాలి. అదేవిధంగా ప్రజలందరూ దీన్ని గుర్తించి భవిష్యత్తులో సరైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ లీగల్ సెల్ అడ్వకేట్స్ ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటారు. వాళ్ళకి ఏ టైంలో సరే సపోర్ట్ చేసి మద్దతు ఇవ్వడానికి మేము రెడీ ఉన్నామని తెలియజేస్తూ నిన్న జరిగినటువంటి అంబటి రాంబాబు పైన, జోగి రమేష్ వాళ్ళ ఇంటి పైన జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం.
చేసేటువంటి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఒక జనసేన ఎమ్మెల్యే జరిగినటువంటి ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఈరోజు అంబటి రాంబాబు గారి మీద, అలాగే జోగి రమేష్ ఇంటి మీద దాడి. ఆ ఈ దాడి కూడా ఎలాగ ఉంది అంటే, మీరు ఆటవిక రాజ్యం, ఈ ఆటవిక రాజ్యం ముప్పై సంవత్సరాల క్రితం, ఎక్కడో నలభై సంవత్సరాల క్రితం బీహార్లో ఉండేది. అక్కడ పోలీస్ వ్యవస్థను అక్కడ ఉన్నటువంటి మాఫియా గ్యాంగీలు, ముఠాలు నడిపించేటువంటివి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా పోలీస్ వ్యవస్థను పెట్టుకొని పోలీసులతో సహా కట్టెలు, అలాగే ఇనుప రాడ్లు, అలాగే పెట్రోల్ బాంబులు తీసుకొని సమాజంలో ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఒకటి కేసులు పెట్టడము, లేదంటే వాళ్ళ మీద భౌతికంగా దాడి చేయటం.
భయభ్రాంతులకు గురి గురి చేసి అక్కడ ఉన్నటువంటి జోగి రమేష్ గారు వాళ్ళ ఇంటి మీద పెట్రోల్ బాంబులు దాడి చేసినప్పుడు అక్కడ వాళ్ళ నాన్నగారు ఉన్నారు. ఆయన దాదాపుగా డెబ్బై ఏళ్ళ వృద్ధుడు. అలాంటి వ్యక్తుల మీద, ఇంట్లో ఎవరు తెలియనటువంటి అమాయకుల మీద దాడులు చేస్తూ సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారో వాళ్ళకే అర్థం కావడం లే. ఏం చేయాలనో, ఎందుకంటే వ్యవస్థలో వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. చేయలేనప్పుడు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఎవ్వరూ ప్రశ్నించకుండా, ఎవ్వరు ఏమడగకుండా, వాళ్ళు ఏమి చెబితే, వాళ్ళు ఏమి శాసిస్తే అదే. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇష్యూ ఎందుకు వచ్చింది, పవిత్రమైనటువంటి భగవంతుణ్ణి భగవంతుణ్ణి కల్తీ చేస్తున్నారు వీళ్ళు. భగవంతుడి మీద, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కాదు, ప్రజల మీద కాదు, నాయకుల మీద కాదు, ఆ వెంకటేశ్వర స్వామి మీద దాడి. వెంకటేశ్వర స్వామి పవిత్రత అంటే దాదాపుగా ప్రపంచం నుంచి భక్తులు వస్తుంటారు. అలాంటి వ్యక్తి మీద ఈరోజు కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడినటువంటి తప్పుడు స్టేట్మెంట్లని రైట్గా కప్పిపుచ్చుకోవడానికి ప్రముఖ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూడా అందులో జంతు కొవ్వు కలవలేదు, ఇంకొకటి ఇంకొకటి దాన్ని డైవర్ట్ చేయడానికి, ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఎవరైతే సమాజంలోకి వచ్చి ప్రశ్నిస్తున్నారో వాళ్ళని డైరెక్ట్గా దాడి చేస్తున్నారండి. ఈ ఒకవేళ ఎవరైనా తప్పులు మాట్లాడితే దానికి ఒక వ్యవస్థలు ఉన్నాయి. వ్యవస్థలను చేతులతో తీసుకోవడం అనేటువంటిది ఆటవిక రాజ్యం. ఇది లాలూ ప్రసాద్ గవర్నమెంటా లేదంటే ప్రజాప్రభుత్వమా? ఇదే కూటమి నాయకులు బీహార్కు పోయేసి ఆటవిక రాజ్యం అని మాట్లాడతారు. ఇక్కడ జరుగుతున్నది ఆటవిక రాజ్యమో కాదో వాళ్ళే నిర్ణయించుకోవాలి. అలాగే ప్రతి ఎవరైనా ఒక ఉద్యోగి ఏదైనా చేస్తే వెంటనే సస్పెన్షన్, పని చేస్తే సస్పెన్షన్, వాళ్ళకు పని చేయకపోయినా సస్పెన్షన్. పోలీసుల్ని వ్యవస్థలను చేతులకు తీసుకొని రౌడీలుగా తయారు చేస్తున్నారు. పోలీసుల్ని పోలీస్ వ్యవస్థ చేయటంలే. ప్రతి ఉద్యోగి కూడా welfare of the government, welfare of the government కాదు, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వాళ్ళ వెల్ఫేర్ వాళ్ళు ఏమి ఆదేశిస్తే దాని ప్రకారం పనిచేస్తున్నారు. ఇలాగే చట్టాన్ని చేతులకు తీసుకుంటూ పోతే ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రజల పరిస్థితి ఎలాగ ఉంటుందో ఒకసారి అర్థం చేసుకొని చట్టంను చేతుల్లోకి తీసుకోకుండా ఉండాలని మరీ మరీ విన్నవిస్తూ, ఒకవేళ ఇలాగే తప్పులు జరుగుతూ పోతే మన న్యాయ వ్యవస్థ ఉంది. న్యాయ వ్యవస్థ ద్వారా వాళ్ళకి ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనో అది తీసుకోగలుగుతామని ఈరోజు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున మేము వాళ్ళని వ్యతిరేకిస్తున్నాం. మరియు వా సామాన్యుల మీద జరిగేటువంటి దాడిని కూడా ఖండిస్తున్నాం.
డైవర్షన్ పాలిటిక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వాళ్ళు ఇస్తామన్నటువంటి పథకాలు కానీ, ప్రజలకు ఇస్తామన్నటువంటి హామీలు కానీ ఎటువంటివి నెరవేర్చకుండా ప్రజలు ఏదైనా ప్రశ్నించే వాళ్ళు, అది నాయకులు కానీ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియా వాళ్ళు కానీ ఎవరైనా ప్రభుత్వం మీద విమర్శ చేసినా ఏమి చేసినా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, ఇండ్ల మీద దాడులు చేయడం, భౌతికంగా వాళ్ళ కుటుంబాల మీదకి దాడి చేయడం అనేది ఈ సహిక సహించరానిది ఒక హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఇటువంటి కార్యక్రమాలకు అవకాశం ఇవ్వకూడదు. అది ఏ గవర్నమెంట్ అయినా ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది తప్పు. ఇప్పుడు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక వ్యక్తి ఇంటి మీదకి పోయి పెట్రోల్ బాంబులు వేసి ఇంటి మీద దాడి చేస్తే ఎటువంటి కేసులు పెట్టాలి? ఒక ప్ర ఒక బెయిలబుల్ స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పన్నెండు మందిని రిలీజ్ చేస్తారు. ఒక ఇంటి మీద అక్రమంగా ప్రవేశించి ఆ ఇంటిలోనికి ఆ ఇంటిది ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. ఇది సోషల్ మీడియా వాళ్ళు ఊరికే పోస్ట్ చేస్తేనే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు వేసి పది స్టేషన్లు ఇరవై స్టేషన్లు తిప్పి కేసులు పెట్టినటువంటి ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి. అదే అదే మాదిరిగా మీడియా, ఇప్పుడు సాక్షి మీడియా కానీ ఏ మీడియానే కానీ వాళ్ళు మీడియా వాళ్ళు మీడియా వాళ్ళ మీద కూడా దాడి చేస్తారు. ఈ టీవీ టీవీ నైన్ వాళ్ళ మీద దాడి చేస్తారు. ఇట్లా ఏ ఏ ఛానల్ మీద అయినా ఎవరైనా దాడి చేయడం అనేది ఇది సహించరానిది. అదే మాదిరిగా ఈ అంబటి రాంబాబు గారు వాళ్ళ ఇంటి మీద అతను వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వస్తే ముందు రోజు అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ తిరుపతి లడ్డు మీద తెలుగుదేశం వాళ్ళు బ్యానర్లు ఏర్పాటు చేసినారు, అది తప్పుడు సమాచారము, దయచేసి దాన్ని తొలగించండి ఇరవై నాలుగు గంటల్లో అని చెప్పి ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది అంబటి రాంబాబు గారు. తర్వాత అతను వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ అది ఇంకా అలాగే ఉంది అని చెప్తే ఆ బ్యానర్లు తొలగించాలనేటువంటి ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాలనే ఉద్దేశంలో ఆ ఆడవాళ్ళు, ఆ గ్రంథాలయ చైర్మన్ అయితేనేమి, తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, గల్లా మాధవి గారు, వాళ్ళ భర్త గారు అందరూ వచ్చి ఆయన పైన నానా బూతులు తిట్టడం వల్ల ఆయన ఎమోషన్లో ఒక వరుడు మాట్లాడడం జరిగింది. అది కూడా ఆయన మళ్ళీ పదహైదు నిమిషాలనే ఇంటికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఆ మాట కూడా అనిండకూడదు, నేను పత్రికాముఖంగా క్షమాపణ చెప్తున్నాను. ఆ కానీ నేను చంద్రబాబు నాయుడు గారిని నిందించలేదు. అక్కడ ఎవరైతే నా వెహికల్ మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు కర్రలు అందు పట్టుకొని వెహికల్ను గుద్దుతూ ఉండి నానా దుర్భాషలు ఆడినారో వాళ్ళ మీద మాత్రమే నేను అన్నాను, కానీ చంద్రబాబు నాయుడు గారి మీద నేను ఎటువంటిది మాట్లాడలేదని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా చేసిన పొరపాటును వితిన్ పదహైదు నిమిషాల్లో రెక్టిఫై చేసుకొని ఆ మాట కూడా నేను అనిండకూడదు అని ఆయన తెలపడం జరిగింది. పోనీ ఒకవేళ తిట్టాడు, ఇంకా మీకు ఆయన తిట్ట ఆయన క్షమాపణ చెప్పినా మీకు నచ్చలేదు, లీగల్గా ప్రొసీడ్ కావాలి, లీగల్గా కేసులు పెట్టుకోవాలి. తర్వాత ఆయన చట్ట ప్రకారము ఆయన ఎదుర్కొనేది ఎదుర్కోవడం జరుగుతుంది. అంతేగాని ప్రశ్నించే వాళ్ళ మీద ఇటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలా దాడి చేయడం అనేది హేయమైన చర్య. మూడు ఇష్యూస్ను పక్కన పెట్టడం కోసం, ఒకటి వాళ్ళు అమలు చేసేటువంటి పథకాలను చేయలేకపోతున్నారు, అది డైవర్షన్ చేయాలి. తిరుపతి లడ్డు వివాదం సిబిఐ కోర్టులో ఛార్జ్షీట్ వేయడం, సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్ వేయడం జరిగింది. పంది కొవ్వు, జంతువుల కొవ్వులు ఎటువంటి కలవలేదని, అది డైవర్షన్ చేయాలి. ఇవన్నీ డైవర్షన్ చేయడం కోసం గీతం భూములు, గీతానికి అది వెయ్యి కోట్ల రూపాయలు మాత్రమే అవుతాయి, ఐదు వేల కోట్లు కాదని నారా లోకేష్ గారి కో బ్రదర్ గారే చెప్పడం జరిగింది. అంటే అది వెయ్యి కోట్ల, ఐదు వందల కోట్ల, లక్ష కోట్ల ఎంతనా కానివ్వండి, అవినీతే కదా. అదైతే అవినీతి. అది వెయ్యి కోట్ల విలువ చేస్తుంది, ఐదు వందల కోట్ల విలువ చేస్తుంది. అది ప్రభుత్వ ఆస్తులు కాబట్టి ప్రభుత్వం వాటిపై చర్య తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు ఏవి చేయకుండా ఇలా భౌతిక దాడులు చేసే వారిపైన పోలీసులు కూడా కఠినంగా వ్యవహరించాలి. భవిష్యత్తులో ఇట్లా పోలీసు వాళ్ళు కూడా వన్ వేలో పోవడం అనేది బాగలేదు. పద్ధతిగా అందరూ సమాజంలో అందరి పౌరులను కాపాడాలి. గవర్నమెంట్ తరఫున కాకుండా వాళ్ళు ప్రభుత్వం ఆస్తులు కాపాడే విషయంలో, ప్రభుత్వంలో ప్రజలను కాపాడే విషయంలో వాళ్ళు తగిన జాగ్రత్త తీసుకోవాలని, అలా లేని పక్షంలో వైసీపీ లీగల్ సెల్ తరఫున, వైసీపీ గ్రీవెన్స్ సెల్ తరఫున లీగల్గా న్యాయ పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇంటికాడికి ఎవరు వెళ్ళారండి? ఫస్ట్ టీడీపీ కార్యకర్తలే కదా. ఆమె ఎవరు గ్రంథాలయం చైర్మన్ అంటే నాకు తెలియదు. ఆమె నోటికి వచ్చిన అమ్మను నాయన్ను ప్రతి ఒక్కరిని తిడుతుంది. అంటే ఆమె తిడితే పడి ఉండాలా? ఆయన సీఎం చంద్రబాబు ఎక్కడ తిట్టినాడు? ఎక్కడ తిట్టలేదు సరే, తిట్టినాడు అనుకోండి, కేసు పెట్టండి. మేము కాదనలేదు కదా, తిట్టిన మేమేమి మేము మమ్మల్ని కేసులు పెట్టాకని చెప్పలేదు కదా. తప్పు చేసింటే కేసు పెట్టండి. మరి అంబటి రాంబాబు మీద ఇంటి మీద దాడి చేసినారు, ఒక కార్యకర్త మీద ఒక్కరి మీద కేసు నమోదు చేసినారా? జోగి రమేష్ మీద దాడి చేసినారు, ఒక్కరి మీద ఒక్కరి మీద కేసులు నమోదు చేసినారా? ఇంకా రివర్స్ మా మీదనే కేసులు. ఇంతవరకు ఒక మహిళకు అన్యాయం చేసినారు జనసేన ఎమ్మెల్యే అని చెప్తుంటేనే ఇంతకుముందు అది పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనొద్దండి. ఏం ఉపయోగం అంటే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటే ఆ మహిళకు ఏం న్యాయం జరిగింది ఇంతవరకు? ఆమె క్యారెక్టర్ అనలైజేషన్, ఆమె క్యారెక్టర్ను డిగ్రేడ్ చేస్తున్నారు. డిగ్రేడ్ చేయడం వల్ల వాళ్ళకేంటి ఉపయోగం? ఆమె న్యాయం అడుగుతుంది, ఆమె క్యారెక్టర్ గురించి అడగడం లేదు. ఆమె అలాంటి విషయాలు ఉన్న యాక్షన్ చేసుకో, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్లు ఉండవు. టీడీపీ ముద్ర వేసుకుంటే చాలు, అప్పుడప్పుడు అచ్చమైన నాకు పచ్చబొట్టు బిళ్ళ పెట్టుకొని పోతే మాకు పని చేయాలని చెప్పేసి ఇంకా మనిషికి బొట్టు పిల్లల ప్యాకెట్ పంచండి ఊరికి అందరికీ బొట్టు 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 పెట్టుకొని పోతారు. డైవర్షన్ రాజకీయాలు జరుగుతున్నాయి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వకుండా వాళ్లకు వాళ్ళు ఇచ్చిన మాట తప్పడానికి, అంటే ప్రజలు ఇవన్నీ మర్చిపోవాలనే ఉద్దేశంతో ఒక పద్ధతిని ఎంచుకున్నారు. జంగిల్ జంగిల్ రాజకీయం చేయడం అనమాట. అటవిక అటవిక రాజ్యం. అది ఏ విధంగా ఉందంటే వీళ్ళు చేసే తప్పులు జనాలు మర్చిపోవాలి. మర్చిపోవాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి ప్రజలు ఉంటే నాంతో ఉండాలి. నాంతో ఉండాలంటే అది ప్రతిపక్షం మీద దాడి చేయాలి. ఎలా ఉందంటే ఉదాహరణ తీసుకుంటే తిరుపతి లడ్డు వాళ్ళే ప్రచారం చేసినారు, దాంట్లో కొవ్వు దాంట్లో కొవ్వు పదార్థాలు కలిపినారని చెప్పేసి సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి మీద అభియోగాలు మోపినారు, లడ్డులో కల్తీ అయిందని చెప్పేసి. ఆ రోజు సిట్ రిపోర్ట్ ఇచ్చింది. దాని మీద మా వైసీపీ నాయకులు ఆ సిట్ రిపోర్ట్ ప్రకారం చెప్తున్నారు, దీంట్లో కల్తీ కలప కలపడం లేదు, చంద్రబాబు క్షమాపణ చెప్పాలని చెప్పేసి. మీ వాళ్ళు ఫ్లెక్సీలు కడుతున్నారు అనవసరంగా ఎక్కడ ఉంటే అక్కడ. దీని మీద ఖండిస్తూ ఖండించడానికి వాళ్ళు మా వాళ్ళు మాట్లాడారు. సరే, వైసీపీ నాయకులు ఏమైనా తప్పు మాట్లాడారా? మాట్లాడింటే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కేసు పెట్టండి, కోర్టులు ఉన్నాయి, వాళ్ళు శిక్ష విధిస్తారు. మీ నాయకులు, మీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు మీద సాక్షాత్తు ఎమ్మెల్యే ఎమ్మెల్యే భర్త దగ్గర దగ్గర వెయ్యి మంది టీడీపీ రౌడీలను తీసుకొని కట్టెలతో దాడులు చేయడానికి వెళ్ళారు. అంటే మీరు ప్రజలకు ఏ విధంగా చెప్తున్నాను కదా, అంటే ఎవరన్నా తిడితే అయిపోయా కట్టెలు తీసుకుని వెళ్ళిపోవాలంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకూడదా? అలాగే జోగి రాకేష్ పెట్రోల్ బాంబులు, బాంబుల సంస్కృతి ఏపీ రాజకీయం ఎప్పుడో మర్చిపోయింది. కొత్తగా వీళ్ళు టీడీపీ నాయకులు ఇప్పుడు మళ్ళీ దాన్ని బాంబుల సంస్కృతి పెట్రోల్ బాంబులు తీసుకుని ఇళ్ళ మీద వేయడం ఏంటండి, అర్థం కావడం లేదు. తప్పు చేస్తే కంప్లైంట్ ఇవ్వండి, వీళ్ళకి పోలీసులు సపోర్ట్ భంగపోతున్నారు. అయ్యా అబ్బా కొట్టద్దండి, బలకొట్టద్దండి, బాంబులు వేయొద్దండి అని చెప్పి పోలీసులు ఉండేది ఎందుకంటే నాకు అర్థం కావడం లేదు. జరుగుతున్న పరిమాణం ఆపాలా కానీ పోలీసు వాళ్ళు ఆపకుండా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు దగ్గరుండి. వాళ్ళు మరి టీడీపీకి కార్యకర్తలుగా పనిచేస్తున్నారో మరి ప్రజల కోసం పనిచేస్తున్నారో పోలీసులు అర్థం కావడం లేదు. ఇలాంటి అటవిక పాలన ఎక్కడ చూడడం లేదు. ఈ రాష్ట్రంలో జంగిల్ పరిపాలన జరుగుతుంది. అంటే ప్రజలకు ఏ మంచి చేయాలనే ఉద్దేశం వాళ్ళకి లేదు. Only diversion. Janasena Janasena M L A మీద అభియోగాలు వచ్చినాయి, ఏదో ఒకటి డైవర్షన్, వైసీపీ నాయకుల మీద దాడి, ఇది మర్చిపోవాలి. మొన్న దావోస్కి వెళ్ళొచ్చారు, ఏమన్నా తీసుకొని వచ్చారా ముఖ్యమంత్రి గారు? ముఖ్యమంత్రి గారు అబ్బాయి ఇద్దరు వెళ్ళొచ్చారు, ఏమన్నా రాష్ట్రానికి ఏమన్నా తీసుకొచ్చారంటే ఏమీ లేదు. అది ప్రజలు మర్చిపోవాలంటే ఏం చేయాలి? వైసీపీ నాయకుల మీద దాడి చేయాలి. ఏ విషయమైనా తీసుకున్నా గీతం ఐదు వేల ఎకరాలు, ఐదు వేల ఎకరాలు ఎవరిదండి గీతం? సొంతం వాళ్ళ బంధువులది గీతం, టీడీపీ నాయకు టీడీపీ నాయకులది. అది మర్చిపోవాలంటే ఏం చేయాలి? వైసీపీ నాయకుల మీద దాడి చేయాలి. దాడి చేస్తే ప్రజలకు ఇవన్నీ మర్చుకుంటారు. ఇదే ప్రజలు దీని గురించి మర్చిపోతారు. మీరు చేస్తున్న పాలన ఎలా ఉందంటే ఎవరైనా సరే మనం తిడితే స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వద్దండి, ఇంటి మీద దాడి చేయండి. మనకు పోలీస్ స్టేషన్లు వద్దు, ఏమొద్దు, మన వ్యవస్థ లేదు, మనమే పోలీసులం, మనమే ఎంఆర్ఓ, మనమే పి అన్నీ మనమే. రేపొద్దున కోర్టులు కూడా మీరు మేము మీ నాయకులు టీడీపీ వాళ్ళకి ఇచ్చేసేయండి, కార్యకర్తలకు ఇచ్చేసేయండి, వాళ్ళే కూర్చుంటారు పోయి, మేమెందుకు పని లేక ఇంకా ఉండేదంతా. చంద్రబాబు నాయుడు గారికి చెప్పేది ఏంటంటే, మీరు ప్రజలకు మంచి చేస్తే ఏ ప్రతిపక్ష నాయకుడు మిమ్మల్ని విమర్శించాడు. మీరు మంచి చేయండి, మేము కూడా ఒప్పుకుంటాం. మీరు చేసిన తప్పులను ఎత్తి చూపిస్తున్నామని ఏకైక ఉద్దేశంతో కార్యకర్తల మీద దాడి చేయడం, నాయకుల మీద దాడి చేయడం, వాళ్ళు ఏమైనా చిన్నవాళ్ళండి, ఎక్స్ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళందరి మీద దాడి చేస్తున్నారు ఒకటేసారి తీసుకెళ్ళి. ఇంకా సామాన్య ప్రజలకు మీరు ఏం న్యాయం చేస్తారు? రేపొద్దున మీ టీడీపీ కార్యకర్తలు అందరూ ఏం చేస్తారు? ఎవరన్నా ప్రశ్నిస్తే నాయకులు అసెంబ్లీలో కూడా దాడి చేస్తారు, పోయి ఏ మమ్మల్ని అడుగుతావా అని చెప్పేసి. ఇది పొద్దున విజయవాడలో జరిగింది, రేపొద్దున వార్డులకు వస్తుంది, వార్డుల నాయకులు వీళ్ళు తయారవుతారు మిమ్మల్ని చూసి. కంప్లైంట్ ఇవ్వకుండా అమ్మడు తప్పు మాట్లాడినాడు, పోలీస్ స్టేషన్లో చిన్న కంప్లైంట్ ఇవ్వండి, తీసుకొని తప్పు చేసింటే కోర్టులు ఉన్నాయి, శిక్ష శిక్ష చేస్తాయి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు గూండాల లెక్క ప్రవర్తిస్తూ ఈ విధంగా చేస్తే వైసీపీ లీగల్ సెల్ ఊరుకోదు. ఖచ్చితంగా మీ మా మీద మేము ఇచ్చిన ఎలాంటి కంప్లైంట్లు మేము పోలీసులు తీసుకోవడం లేదండి.
అమ్మన్ రాబాబు వాళ్ళు కంప్లైంట్ చేశారు, తీసుకోవడం లేదు. జోగి రమేష్ కంప్లైంట్ చేసినా తీసుకోవడం లేదు. మీరు ఇలాగే చేస్తే మా కార్యకర్తలు రెచ్చిపోతారు. కానీ మాకు మా నాయకుడు ఒకటి నేర్పించాడు, ఇలాంటి అటవిక రాజ్యం మనకు వద్దని చెప్పేసి. మేము కూడా మీ లెక్కనే ప్రవర్తిస్తే ఈ విధంగా ఏపీ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. కానీ మాకు అలాంటి ఆలోచనలు లేవు. మేము కోర్టులను నమ్ముకున్నాం, న్యాయాన్ని నమ్ముకున్నాం, పోలీసులు నమ్ముకున్నాము. మీరు ఇలాగే ఇంకొకసారి రిపీట్ చేస్తే పోలీసులు కానీ కంప్లైంట్ తీసుకోకపోతే లీగల్ సెల్ తరఫున ప్రతి చోట ప్రైవేట్ కంప్లైంట్ చేయాల్సింది వస్తుంది. ప్రతి టీడీపీ నాయకుల మీద కేసు కోర్టు ద్వారా కేసులు నమోదు చేస్తామని తెలియజేస్తున్నాం.